ఒక కాకినాడ పట్టణంలో విడదీయలేని అన్న చెల్లి ఇద్దరు, రోషన్ మరియు అతని చిన్న చెల్లెలు లాలిత్య నివసించేవారు. ఇల్లు చిన్నదైనా వారి హృదయాలు ఆనందంతో నిండి ఉండేవి. ఒకరోజు లాలిత్యకు పాఠశాలలో ఒక పెద్ద ఈవెంట్ జరిగింది. ఫ్యాన్సీ డ్రెస్ పోటీ. ఆమె డాక్టర్ పర్ఫార్మెన్స్ వేయాలని అనుకుంది, కాని ఆమె వద్ద కాస్ట్యూమ్ లేదు. అప్పుడు ఆమె అన్న రోషన్ వచ్చాడు. రోషన్ సహాయంతో లాలిత్య పట్టణంలోనే అందమైన చిన్న డాక్టర్గా మారిపోయింది. పాఠశాల అనంతరం ఆమె కళ్ళు ఉత్సాహంతో మెరుస్తూ ఇంటికి చేరింది. ఆమె మొదటి బహుమతి గెలుచుకుంది. ఈ ఆనందాన్ని జరుపుకోవడానికి రోషన్ బిస్కెట్లు, జామ్ మరియు చాక్లెట్ సిరప్తో ప్రత్యేకమైన కేక్ తయారు చేశాడు. తన చెల్లి కోసం రోషన్ ఒక అద్భుతమైన చెఫ్లా తయారయ్యాడు. ఆ సాయంత్రం వారు నవ్వుకుంటూ, కేక్ను పంచుకుంటూ జీవితాంతం గుర్తుండిపోయే జ్ఞాపకాలను సృష్టించారు. ఎందుకంటే కొన్నిసార్లు ఆనందం అనేది వెలకట్టలేని అద్భుతమైన అనుభూతి మరియు ఈ ప్రపంచంలో నిన్ను అత్యంత ప్రత్యేకంగా భావించే అన్నయ్య రూపంలో దాగి ఉంటుంది.